హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా ఫ్రైడే vlogని అయితే షేర్ చేస్తున్నాను. సో ఈరోజు మార్నింగ్ అయితే మార్నింగ్ టిఫిన్, అలాగే లంచ్ బాక్స్ రెసిపీస్, నెక్స్ట్ పూజ కోసం చేసిన నైవేద్యం అన్నీ కూడా ఈ vlogలో అయితే షేర్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే చాలా ఎర్లీగా అయితే లేచాను అనమాట. సో ఇది వచ్చేసి 5:30 ఆ టైంలో అయితే బయటంతా ఇలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. సో పొద్దున్నే లేచాక ఆ టైం మాత్రం చాలా బాగుంటుంది. ఈ టైం ఒక్కటే నా కోసం ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. రోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మ్యాక్సిమం ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. మార్నింగ్ లేవగానే ఉన్న కొంచెం టైం మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా స్టవ్ అయితే రాత్రే కడిగేసి గిన్నెలతో పాటు మొత్తం గ్యాస్ కట్ అంతా క్లీన్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ వంట కోసం అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకా పప్పుచారు అనమాట. గిన్నె మార్చకుండా సేమ్ గిన్నెలో ఫాస్ట్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి పప్పుచారు ఇంకా ఫ్రై రెండు చేయాలంటే ఆల్మోస్ట్ టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి సో ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే పప్పు అయితే కుక్కర్లో వేసేసుకున్నాను. నెక్స్ట్ బీన్స్ ఉంటాయి కదా, క్లస్టర్డ్ బీన్స్, గోరుచిక్కుడుకాయలు అంటాం కదా, అవి అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. సో వీటిని అయితే ఒకసారి కడిగేసుకొని 2-3 సార్లు వాటర్తో కడిగి కుక్కర్లో వేసేసుకొని కొంచెం ఉప్పేసి కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పప్పుచారు కోసం అరకప్పు వరకు అయితే కందిపప్పును అయితే తీసుకున్నాను. వేరే కుక్కర్లో అయితే వేసుకున్నాను అనమాట. నీట్గా 2-3 సార్లు కడిగేసి కందిపప్పులో గ్లాసున్నర నీళ్లు పోసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అంతే, ఎక్కువ వెజిటబుల్స్ ఏం వేయలేదు. పప్పుచారు అని పెట్టి చెప్పాను కదా. సో ఆ వెజిటబుల్స్ అన్నీ ఒక గిన్నెలో వేసుకొని కుక్కర్లో కొంచెం మెంతులు, అలాగే నూనె, కొంచెం పసుపు అయితే వేసుకున్నాను అనమాట. వేసుకుని మూత పెట్టేస్తున్నాను. ఇంకా మనం ఇలా వెజిటబుల్స్ గిన్నెలో వేసి పెట్టుకున్నామంటే ఈజీగా పప్పుచారు అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. వెజిటబుల్స్ మళ్ళీ ఉడకపెట్టాల్సిన అవసరం అయితే ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది. కుక్కర్ ఎవరు కనిపెట్టారో కానీ ఈ వీడియోలో అయితే నేను వాళ్ళకి thanks చెప్తున్నాను అనమాట. ఎందుకంటే కుక్కర్ లేదు అంటే పొద్దున్నే పప్పు ఉడకడం ఎంత టైం పడుతుందంటే అసలు చెప్పలేము అనమాట. సో కుక్కర్ ఉంటేనే మనకి పని అనేది ఈజీగా అయిపోతుంది. సో ఇంకా పప్పు కుక్కర్ కూడా అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈరోజు టిఫిన్ వచ్చేసి పొంగడాలు చేస్తున్నాను అనమాట. నిన్న మొన్న 2 రోజులు దోశ వేసాను. ఈరోజు కూడా దోశ అంటే ఇంట్లో ఇంకా మళ్ళీ దోశ అయినా అంటారనమాట. సో ఇంకా దోశ పిండిలో అయితే కొంచెం హెల్తీగా ఉండాలని చెప్పేసి క్యారెట్ అయితే తురిమేసి పెట్టుకున్నాను. క్యారెట్ అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పెట్టాను. అవన్నీ కూడా దోశ పిండిలోనే వేసేసుకుని కొంచెం సోడా అయితే వేసాను అనమాట. కొంచెం సాఫ్ట్గా వస్తాయి, బాగుంటుంది. సోడాను కొంచెం ఉప్పు అయితే వేసుకుని ఇంకా కలిపి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా టిఫిన్ చేయడానికి పొంగనాల పిండి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేసినాయి, పప్పు ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత గోరుచిక్కుడుకాయలు ఫస్టే ఉడికిపోయినాయి కదా, పక్కన పెట్టాను. అవి ఇంకా కొంచెం అయితే వలవాలన్నమాట. సో ఈలోపు అయితే ప్యాన్ పెట్టుకొని సిమ్లో పెట్టేసి నూనె అయితే వేసాను. నేనైతే పల్లి నూనె వేస్తాను అనమాట. కొంచెం బాగా కాగితేనే అది స్మెల్ అనేది రాకుండా ఉంటుంది కూరకి. ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసి అయితే ఒకేసారి పెట్టాను పొంగనాల్లోకి అలాగే కర్రీలోకి ఉల్లిపాయలు ముందే తీసుకొని కట్ చేసి పెట్టాను. ఇంకా నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు వేస్తాను అనమాట. ఇంకా ఇది ఫ్రై అయ్యేలోపు చిక్కుడుకాయలు అయితే ఒలిచేస్తాను అనమాట. నార్మల్గా పచ్చివి తీసి వండుతుంటే మా వాళ్ళకి కొంచెం పీచు అడ్డ అనిపిస్తుంది, పిల్లలు తినట్లేదనమాట. సో అందుకనైతే ఇంకా ఇలా ఉడకపెట్టి బారుగా ఈనల్లాగా తీసేస్తే పీచు అనేది తక్కువ ఉండి తింటున్నారనమాట. సో ఇంకా గోరుచిక్కుడుకాయలు అయితే ఒలిచేసాను. ఇంక ఈ కటింగ్ బోర్డ్ని ఎన్ని రకాలుగా వాడేస్తానంటే నేను చెప్పలేను అనమాట. దుంపలు ఒలిచిన, కూరగాయలు కట్ చేసిన, ఉడకపెట్టినవి ఏవైనా కూడా ఆ చాపింగ్ బోర్డు మీద వేసేసుకుంటూ ఉంటాను. ఇంకా చిక్కుడుకాయలు కూడా ఒలిచేసి కట్ చేసి పెట్టాను. ఇంకా ఈలోపే ఉల్లిపాయలు కూడా వేసాను అనమాట. సో అవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలను అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా గోరుచిక్కుడుకాయల్లో కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకుని కొంచెం ఫ్రై చేస్తాను అనమాట. సిమ్లో పెట్టుకున్నాను. ఈలోపు దీనిలో పుట్నాలు, వెల్లుల్లిపాయలు, నువ్వులు, ఎండు కొబ్బరి అనమాట. ఇవి వేసుకుంటే గోరుచిక్కుడుకాయ కూర కలుపుకోవడానికి బాగుంటుంది, కొంచెం గుజ్జు వచ్చినట్టు ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో అవైతే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇవి ఫ్రై అయిపోయినాయి అనమాట. కొంచెం కారం వేసుకుని కాస్త ఫ్రై చేసుకుని తర్వాత ముందుగా మిక్సీ పట్టిన పుట్నాలు, నువ్వులు పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఇందులో వేసేసుకుని కలుపుకొని ఫ్రై చేసుకోవడమే అనమాట. పొడి కొంచెం నాకు ఎక్కువ అవుతుంది అనిపించింది, కొంచెం అయితే ఉంచేసుకున్నాను. ఇవి ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ చట్నీ కోసం పల్లీలు అలాగే పుట్నాలు, పచ్చిమిర్చి పక్కన అయితే ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా పప్పుచారు చేసుకోవడం కోసం పప్పు కుక్కర్ని అయితే ఓపెన్ చేశాను అనమాట. వెజిటబుల్స్ చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయినాయి, టమాటాలు, ఉల్లిపాయలు. ఇంకా గిన్నెని పక్కన పెట్టేసుకుని పప్పునైతే ఒకసారి మెదిపేసుకున్నాను. చింతపండు ఇందాకే ఆల్రెడీ నానబెట్టి పెట్టాను అనమాట. సో ఇంకా ఇందులో ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలు వేసేసుకొని కొంచెం నీళ్లు యాడ్ చేసుకుని తర్వాత చింతపండుని నానబెట్టి పెట్టాను కదా, ఆ పులుసు అయితే తీసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని ఈ కుక్కర్ని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదే కుక్కర్లో పప్పుచారు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీంట్లో వచ్చేసి కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే పసుపు ఇందాక వేసేసాను కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు. నెక్స్ట్ వచ్చేసి సాంబార్ మసాలా అనమాట, సాంబార్ ఎంటీఆర్ సాంబార్ పౌడరు అది అయితే కొంచెం వేసుకుని ఒక కరివేపాకు రెబ్బని చీల్చి అందులో వేసేసుకుంటే ఇంకా పప్పుచారు అయితే కాస్త మరిగిందంటే తాలింపు వేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇంకా ఇప్పుడు స్టవ్ మీద అయితే పొంగనాల ప్యాన్ పెట్టేసుకుని పొంగనాలు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సిమ్లో పెట్టేసుకుని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత టర్న్ చేసేసుకుంటే పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ చట్నీ అయితే చేసేసాను అనమాట. ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా పప్పులు అవి, ఇంకా చట్నీ చేసేసాను. పొంగనాలు కూడా రెడీ అయిపోయింది. సో టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే ప్లేట్లో పెట్టించేసి ఇంకా ఈలోపు పప్పుచారు చక్కగా మరిగిపోయినాయి అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈ పప్పుచారుని చక్కగా తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. చిన్న బెల్లం ముక్క అయితే వేసుకొని తాలింపు అయితే వేసేసాను. పప్పుచారు రెడీ అయిపోయింది. నెక్స్ట్ టిఫిన్ కూడా అయిపోయింది. సో ఇంకా లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేస్తాను అనమాట. ఈరోజు స్నాక్స్ బాక్స్లోకి పొంగనాలు అయితే పెట్టాను. అలాగే లంచ్లోకి కర్రీ కలిపేసి చారు వేసి అయితే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తాను. నెక్స్ట్ పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు శుక్రవారం కాబట్టి నేను వచ్చేసి పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. చక్కెర పొంగలే కానీ కొంచెము టెంపుల్ స్టైల్లో సాఫ్ట్గా అయితే చేస్తున్నాను, పలుకులు పలుకులుగా కాకుండా. ఇలా చేసుకుంటే మనకి చల్లారిన తర్వాత కూడా బాగుంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని పావు కప్పు పెసరపప్పుని అయితే తీసుకున్నాను. మెజర్మెంట్స్తో చేసుకుంటే ఈ పొంగలి చాలా బాగుంటుంది. సో ఈ పావు కప్పు పెసరపప్పుని వేసేసుకుని చక్కగా కమ్మటి స్మెల్ వచ్చి అలాగే మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. మంచిగా ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసి ఈ పావు కప్పు పెసరపప్పుని కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ముప్పావు కప్పు వరకు అయితే బియ్యం తీసుకుంటున్నాను. బియ్యము ఇంకా పెసరపప్పు మొత్తం కలిపి ఒక కప్ అనమాట. సో దీని మొత్తాన్ని కూడా 2 సార్లు అయితే నీట్గా కడిగేసుకొని ఇందులో ఒక కప్పుకి మొత్తం కలిపి ఒక కప్పు కదా, ఒక కప్పుకి 2 కప్పులన్నర వరకు నీళ్ళనైతే యాడ్ చేసుకుంటున్నాను. 2 కప్పులన్నర నీళ్లు వేసేసుకొని మూత పెట్టేసుకుని కుక్కర్ని 3 విజిల్స్ రానిస్తే చక్కగా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుంది. సో 3 విజిల్స్ తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా అయిపోయింది కదా. ఈలోపు ఇవి ఉడికేలోపు అయితే నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. డ్రై ఫ్రూట్స్, యాలక్కాయల పౌడరు, బెల్లం కూడా తురిమేసి అయితే పెట్టుకున్నాను అనమాట.
ఇప్పుడు ఒకసారి ఈ పప్పుని అన్నాన్ని చక్కగా స్మాష్ చేసేసుకొని గరిటెతో ఒక కప్పు వరకు బెల్లం తురుముకున్నది, అలాగే అరకప్పు వరకు పంచదార. ఈ మెజర్మెంట్స్తో వేసుకుంటే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. మనకి ఇంకా ఎక్కువ తక్కువ అయితే ఏమీ పట్టదు. ఇంకా బాగా స్వీట్ తింటారు అనుకుంటే కొంచెం అయితే వేసుకోవచ్చు అనమాట. సో కప్పు బెల్లము, అరకప్పు పంచదార అయితే వేసేసుకొని సిమ్లో పెట్టుకుని ఈ బెల్లము పంచదార కరిగిపోయి చక్కగా అన్నంతో కలిసి ఉడికిపోయేలాగా సిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉంటే మనకి ఇదైతే రెడీ అయిపోతుంది. నెయ్యిలో వచ్చేసి ఇక్కడ జీడిపప్పులు, నేను ఎండు కొబ్బరి ముక్కలు, కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకుని బెల్లము చక్కగా కరిగిపోయి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో స్వీట్ అంటే కంపల్సరీ యాలుక్కాయలు ఉండాలి కదా, సో యాలుక్కాయల పౌడర్ని దంచి పెట్టుకున్నాను. 4 కాయలు అయితే దంచాను అనమాట. అది వేసేసుకొని తర్వాత కొంచెం పచ్చకర్పూరం అనమాట, లేదంటే స్కిప్ చేయొచ్చు, ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకుంటే మనకి అచ్చం గుడిలో చేసిన ప్రసాదం స్మెల్ అయితే డెఫినెట్గా వస్తుంది, చాలా కమ్మగా అయితే ఉంటుందన్నమాట. ఈ పచ్చకర్పూరం స్మెల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఒక్క చిటికెడైతే వేసుకుని తర్వాత ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి కలిపేసుకొని దేవుడికి నివేదించడానికి వేరొక గిన్నెలోకి తీసుకుని కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే గార్నిష్ చేసుకుని ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నా. సో ఈ vlog కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరందరూ ఇస్తున్న సపోర్ట్కి చాలా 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 thank you. Thank you so much for watching. Thank you. మరొక మంచి వీడియోలో కలుసుకుందాము. Thank you so much.